ये पवन नहीं, आंधी है।
చంద్రబాబు ముందే పవన్ కళ్యాణ్పై మోదీ ఆసక్తికర కామెంట్. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల సమావేశం శుక్రవారం నిర్వహించగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎన్డీఏ నేతలు అందరూ ముందుగా ప్రసంగించగా ఆ తర్వాత ప్రసంగించిన ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడుతూ కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏర్పడ్డాయన్నారు. అంతే త్వరగా ఆ ప్రభుత్వాలు ప్రజల విశ్వాసాన్ని కోల్పోయాయన్నారు. అందుకే ఆ రెండు రాష్ట్రాల్లో ప్రజలు ఎన్డీఏను ఆదరించారన్నారు. మన సమక్షంలో పవన్ కళ్యాణ్ ఉన్నారన్నారు. పవన్ ఓ తుఫాను లాంటి వాడన్నారు. ఏపీలో ప్రజలు తనకు పెద్ద బహుమతి ఇచ్చారన్నారు మోదీ. పవన్ కళ్యాణ్ పేరును ప్రత్యేకించి ప్రస్తావించిన ప్రధాని మోదీ ఆయన పవన్ కాదని ఓ తుఫాన్ లాంటి వాడని, సునామీ అంటూ ప్రశంసలు కురిపిస్తూ నవ్వులు చిందించారు. దీనికి పవన్ కళ్యాణ్ కూడా నవ్వుతూ మోదీకి నమస్కారం చేశారు.
क्लीन स्वीप के साथ अरुणाचल क्लीन स्वीप, आंध्र, मैं अभी बाबू को पूछ रहा था, बोले हिस्टोरिकली ये सबसे हाईएस्ट विक्ट्री है। और ये जो यहां दिखता है ना पवन, ये पवन नहीं, ये आंधी है। आंध्र ने इतना बड़ा ज, हमारे प्रति जनमत दिया है जी। हिंदुस्तान के लिए एक सामान्य मानवी की विकास की जो जिजीविषा है उसका प्रतिबिंब है। और।
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.